హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే గడ్డి మందు కొడతాను పత్తి చేనుకు. డబ్బాలు అయితే మూడు తీర్ల డబ్బాలు తెచ్చిండు, గడ్డి మందు డబ్బాలు. చూడండి, మందు అయితే కలుపుతాండు మా ఆయన. ఇగో ఈ మిషన్ తోటే కొడతాం. ఈ ఐదు లీటర్ల టిన్ను తెచ్చిండు, ఒక రెండు టిన్నులు తెచ్చిండు. అట్లాంటి ఐదు ఐదు పది లీటర్లు తెచ్చిండు. అది మొత్తం మూడు తీర్ల మందు ఫ్రెండ్స్. ఒక టిన్ను కింద ఉన్నది చూడండి బిందె కాడ, ఇది ఇంకొక టిన్ను. రెండు టిన్నులు అయితే తెచ్చిండు. మూడు తీర్ల మందు మొత్తం ఇట్లా అంతా మిక్స్ చేసుకోవాలట, బిందెలో కలుపుతాండు. అంతా మిక్స్ చేసుకున్నాక మిషన్లో పోస్తాడట. ఆ మిషన్ అయితే మిషన్ అయినా అట్లనే చెప్పిండు మాకైతే. అన్ని డబ్బాలు అయితే పోసుడు పూర్తయింది. కట్టెతోటి అయితే కలుపుతాండు మందంతా. చూడండి, తెల్లగా పాలవలి ఉన్నది. మీరు కూడా మందు ఒకవేళ కలిపితే మాత్రం చేతితోటి కలపకండి, కట్టెతోటే కలపండి. ఈ డబ్బాలన్నీ అయితే ఆడ మోటార్ వస్తుంది, కడిగి అయితే ఏమంటే కడిగిస్తాండు అబ్బాయి. ఇదే మిషన్కు మూడేళ్ళ కింద నూట ఇరవై రూపాయలకు ఉండే ఫ్రెండ్స్ ఎకరం కొడితే. ఈ లాస్ట్ ఇయరు రెండు వందలు రెండు వందల యాభై ఉండే ఒక ఎకరం కొడితే. అదే ఇప్పుడు ఒక ఎకరం కొడితే మూడు వందల యాభై అంటారు. ప్రతి సంవత్సరం వంద నూట యాభై రూపాయలు పెరుగుతుంది దానికి రేటు. కానీ రైతు పండించిన పంటకైతే రేటు మూడేళ్ళ కింద పన్నెండు వేలు పదమూడు వేల పత్తి ధర ఉండే, అట్లాంటిది ఇప్పుడు ఏడు వేలు ఉంది. చూడండి, రైతు ఎదుగుతాండా చెప్పండి ఫ్రెండ్స్. పన్నెండు వేలు ఉన్న ధర ఇప్పుడు ఏడు వేలు ఉన్నది. అప్పుడు నూట ఇరవై రూపాయలు ఉన్న మిషన్ ధర ఇప్పుడు మూడు వందల యాభై ఉంది. ఈ కలిపిన బిందెనైతే పైన మిషన్లో పోయాలి. ఇక మళ్ళీ మిక్సీ చేస్తాను అంతా ఒకసారి. మిక్స్ అయిన మందును మిషన్లో పోసుడు. ఇక మీ కాడ ఇట్లాంటి మిషన్లు వచ్చాయా ఫ్రెండ్స్? వస్తే కనుక కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Ravi Rampeesa యూట్యూబ్ ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకు ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, రైతుకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా వీడియోస్ సంవత్సరం అవుతుంది, మానిటేషన్ కావాలంటే మీరు సపోర్ట్ చేసి ఫుల్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఎవరు చూస్తలేరు, షార్ట్ వీడియోలే చూస్తారు, ఫుల్ వీడియోస్ అయితే ఎవరు చూస్తలేరు, తక్కువ మంది. కనీసం ఒక ఇరవై లైక్లు కూడా వస్తలేవు ఫుల్ వీడియోకి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
Ravi Rampeesa YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మిషన్ అయితే కొడుతుంది మందు. చూడండి, ఇంట్లో పత్తి మొలకలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్ మీకైతే. ఈసారి వానదేవుడు ఎండాకాలం వానాకాలం అయిపోయింది, వానాకాలం ఎండాకాలం అయిపోయినట్టు అయిపోయింది. ఎండాకాలము వద్దంట అంటే వర్షాలు వచ్చినాయి. వానాకాలం గింజలు పెట్టినాకనైతే ఇరవై రోజుల దాకా వానలు లేవు. అది తుప్పురు తుప్పురు రోజు గడ్డి మొలగడ మొలవడానికే రోజు తుప్పురు తుప్పురు పడ్డది. గింజ నానలేదు, గింజ మొలవలే, గడ్డి అయితే మొలిచింది. చూడండి ఫ్రెండ్స్, మిషన్ కొట్టుకుంటూ వస్తుంది. గొర్రు గుంటకలు అయితే అస్సలు సమయం ఇయ్యలేదు. కనబడతానే ఫ్రెండ్స్ మీకు మొలకలు? ఇట్లా మిషన్ తోటి కొట్టడం కొద్దిగా, ఎందుకంటే ఒకనాడే పని అయిపోతుంది. ఒక గంట సేపట్ల వాన వచ్చినా వరపు వచ్చినా ఏదొచ్చినా తొందర పని అయిపోతుంది. ఒక గంట సేపు ఆరిందంటే మనకు వాన పడ్డా ఏమనిపించదు. అదే మనం కొడతా అంటే కొడతా అంటే వాన వస్తే అయ్యో మందు వేస్ట్ అయింది అనిపిస్తుంది కదా. మిషన్ తోటి కొట్టడం ద్వారా మంచి మనకైతే పని సేఫ్. చూడండి, అంతటా మంచి మందు అయితే పడుతుంది. కనబడుతుందా మీకు? ఇట్లాంటి మిషన్లు మీ కాడ వచ్చాయా ఫ్రెండ్స్? చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు కొంత గడ్డి లేదు కానీ ఇంకా ముందుకు మిషన్ వెళ్తాను చూడు, అటు మొత్తం గడ్డే ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నదో గడ్డి. రోజు తుప్పురు తుప్పురు పడ్డి గొర్రు గుంటకలకైతే అస్సలు సమయం ఇవ్వలేదు. చూడండి మీ ముందు ఎట్లా అచ్చులు కనబడతాయో, టైర్ల అచ్చులు. మిషన్ తోటి కొట్టడం అంతటా మంచిగా పడుతుంది మందు అయితే. మనకు టైం కూడా కలిసి వస్తుంది. ఒకప్పుడు హ్యాండిల్ పంపు తోటి ఆ ఈపుకేసుకొని కొట్టేది. అప్పుడు ఈపు మొత్తం తడిచేది, జబ్బ నొప్పి లేచేది. తర్వాత బుర్ర పంపులు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు ఛార్జింగ్ పంపులు వచ్చినాయి. ఇప్పుడైతే మిషన్లు వచ్చినాయి. ఇంకా డ్రోన్లు కూడా వచ్చినాయట. మా కాడ అయితే ఇంకా డ్రోన్ రాలే. మీ కాడ కనుక వచ్చిందా ఫ్రెండ్స్ డ్రోన్? చూడండి కనబడుతుంది. మిషన్ అయితే కొట్టుకుంటూ వస్తుంది చూడండి అటు. ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయినట్టే, కొట్టుడు అయితే లాస్ట్ అయింది, కానీ ఇలా చివరికి అయితే వచ్చింది. బర్లకైతే సొప్ప కోస్తున్నాం. ఈ సొప్ప అయితే అలకకండి ఫ్రెండ్స్, చిలకంతటా అవుతుంది ఇత్తనం. దంటు సొప్ప పెట్టుకోండి మీరు పెట్టుకోవాలనుకుంటే బర్లకు. ఇంటికైతే పోతానం ఫ్రెండ్స్. చూడండి గాడ్యాలు ఎట్లున్నాయో, ట్రాక్టర్ గాడ్యాలు, ఆ మిషన్ గాడ్యాలు ఎట్లా పడ్డాయో, అంత దిగబాటు ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.